పేరు తూపురాణి సీతారాం. నేను రాష్ట్ర deputy general secretary, Telangana all pensioners and retired persons association. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ల ఎడ కఠిన వైఖరి అవలంబిస్తున్నాయి. ఈ సరళీకరణ ఆర్థిక విధానాల కారణంగా పెన్షన్లకు రావాల్సినటువంటి యొక్క ఏ సౌకర్యాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయటం లేదు. ముఖ్యంగా ఈపీఎస్ పెన్షనర్లు దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు లక్షల మంది ఈపీఎస్ పెన్షన్లు ఉన్నారు. ఆ ఈపీఎస్ పెన్షన్లకు నెలకు ఒక వెయ్యి రూపాయలు మాత్రమే పెన్షన్ వస్తున్నది. ఆ వెయ్యి రూపాయల పెన్షన్ ఉందనే కారణంతో వాళ్లకు ఆసరా పెన్షన్లు కానీ, వాళ్లకు వైట్ రేషన్ కార్డులు కానీ, లేకపోతే వాళ్ళకి రావాల్సినటువంటి వైద్య సౌకర్యాలు కానీ కలగజేయటం లేదు. ఇది రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం. వాళ్ళు కూడా ప్రజల్లో ఒక భాగం, ఈపీఎస్ పెన్షన్లు ప్రజల్లో ఒక భాగం. కాబట్టి వాళ్లకు రావాల్సినటువంటి యొక్క వైద్య సౌకర్యాలు, ఆసరా పెన్షన్లు కూడా మనకేదైతే నిర్దేశించిండ్రో వైట్ రేషన్ కార్డుకు గ్రామీణ ప్రాంతంలో ఒక లక్ష యాభై వేలు, పట్టణ ప్రాంతంలో రెండు లక్షలు అనేటువంటి యొక్క ఆ పరిమితి పెట్టిండ్రో ఆ పరిమితి కంటే చాలా తక్కువ ఉంది. కాబట్టి వాళ్ళకు వెంటనే వైట్ రేషన్ కార్డు ఇవ్వాలి, ఆసరా పెన్షన్లు ఇవ్వాలి, అట్లనే ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్లకు వైద్య సౌకర్యాలు కూడా కలగజేయాలి. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉన్నటువంటి యొక్క పెన్షను. కేంద్ర ప్రభుత్వము పూర్తి పెన్షన్ ఇవ్వాలనేటువంటిది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది హయ్యర్ పెన్షన్కు. కానీ హయ్యర్ పెన్షన్ ఇవ్వమని ఇచ్చినటువంటి యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను మోడీ గారు రివ్యూ పిటిషన్ వేసి దాన్ని రాకుండా చేసిండ్రు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నటువంటి యొక్క పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా హయ్యర్ పెన్షన్ చేస్తామన్నారు. అది కాదు, ఇప్పుడు మనం డిమాండ్ చేసేది ఏంటంటే రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్న వాళ్ళు కానివ్వండి, రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న వాళ్ళకు కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మేరకు దాన్ని అందరికి కూడా హయ్యర్ పెన్షన్ అమలు చేయాలి. చివరి వేతనం వాళ్ళకైతే ఎంత ఉందో ఆ చివరి వేతనం మీద పెన్షన్ అనేది ఫిక్స్ చేయాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. సో పెన్షనర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు పెన్షనర్లు సీనియర్ సిటిజన్లుగా అనేక జబ్బులు వస్తుంటాయి. ఈ జబ్బులు వచ్చేటువంటి దానికి రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఈహెచ్ఎస్ ఏదైతే ఉందో ఆ ఈహెచ్ఎస్ను సక్రమంగా అమలు చేయకపోవటం వల్ల ఇది ఈహెచ్ఎస్ కుంటుపడ్డది. ఇప్పుడు ఆ ఈహెచ్ఎస్కు వన్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ ఇస్తాము, మంచి వైద్యం చేయాలనేటువంటిది ఆ ఎన్జిఓస్ టీచర్స్ అందరూ కూడా, పెన్షన్లు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నప్పటికీ దాని మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదు. అట్లనే ఈ ఇటీవల కాలంలో మార్చి నుంచి ఇప్పటి వరకు రిటైర్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి యొక్క గ్రాట్యుటీ, కమ్యూటేషన్, లీవ్ ఎన్కాష్మెంట్ తదితరాలన్నీ కూడా అట్లనే ఈ పెన్షనర్లు, ఉద్యోగులు హాస్పిటల్కి వెళ్ళి చేయించుకునేటువంటి యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఆ మెడికల్ రియంబర్స్మెంటు లక్షలాది కోట్లాది రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కు, కార్పొరేట్ హాస్పిటల్కు బాకీ పడటం వలన వాళ్ళందరూ కూడా వైద్యం చేయటం లేదు. ఆ వైద్యం చేయకపోవడం వల్ల మళ్ళా పెన్షనర్లు జేబుల నుంచే చెల్లించి వైద్యం చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. నాణ్యమైనటువంటి వైద్యం అందించాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నాం. Pensioners and Retired Persons Association, Telangana All Pensioners and Retired Persons Association, Telangana All Pensioners and Retired Persons Association.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.